Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తను అయితే తీసుకొచ్చారు. ఇక ఎట్టకేలకు ఈ నెలలోనే రైతుల ఖాతాల్లోకి మనకు రైతు భరోసా కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున దాదాపు డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు విడుదల చేస్తున్నారు, రైతులకు ఏ విధంగా డబ్బులు జమ కాబోతున్నాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియోనైతే లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి వీడియో వీడియోలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు. దయచేసి ఈ వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరూ కూడా మనకు ఈ వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే యాసంగి సీజన్, వానాకాలం సీజన్ మొదలైపోయి మనకు ఖరీఫ్ సీజన్ అనేది ముగిసిపోయే టైం అయితే వచ్చింది. ఈ నేపథ్యంలో రైతులు పెట్టుబడి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఈ నెల పద్దెనిమిది లేదా ఇరవై తారీఖుల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా మనకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున మనకు పది ఎకరాల వరకు కూడా అంటే డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా వారికి డబ్బులు అయితే వేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. కాబట్టి ప్రతి రైతు కూడా మనకు మరొక వారం రోజులైతే వేచి ఉండండి, మీకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన.